స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు చంద్రుడి ప్రభావంతో శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఉద్యోగ విద్యా అవకాశాలు లభిస్తాయి. విదేశాలకి వెళ్లాలనుకునే వారికి అనుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. సంతాన ప్రాప్తి, వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయి. క్రయ విక్రయాలు లాభాలు కనిపిస్తాయి. పాత రుణాలు తీర్చడం, ఆర్థికంగా బలపడడం, కొత్త వస్తువులు, వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. భూములు, గృహాల కొనుగోలు లేదా అమ్మకాల్లో లాభదాయకమైన పరిస్థితులు ఉంటాయి. ప్రతి విషయాన్ని కొత్తగా ఆలోచిస్తూ ముందుకు సాగుతారు. తీరని కోరికలు నెరవేరే సూచనలు ఉన్నాయి. గృహయోగం ఏర్పడుతుంది. ప్రభుత్వ సబ్సిడీలు, పథకాలు, లోన్ల ద్వారా గృహాలు పొందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో ఐకమత్యంగా కాలం గడుస్తుంది. వివాహాది శుభకార్యాల్లో ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. శ్రమకు తగిన ఫలితం లభిస్తాయి. ఆదాయం పెరిగే అవకాశం ఉంది. రుణాలు తీర్చగలుగుతారు. భార్యాభర్తల మధ్య మైత్రి మరియు ప్రేమికుల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. విద్యార్థులు కొత్త వస్తువులు తయారు చేయడం, కొత్త విషయాలపై ఆసక్తి చూపించడం కనిపిస్తుంది. ఉద్యోగ లేకపోయిన వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు లభించే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి రాజరాజేశ్వరి అష్టకాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు.